వైసీపీలో ఇది చాలదు, ఇంకా పెంచాల్సిందే. ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా అంటే ఇంకా కొంచెం పెంచాల్సిందేనని అంటున్నారు వైసీపీ నాయకులు. ప్రస్తుతం సుప్త చేతనావస్థలో వైసీపీని పుంజుకునేలా చేసేందుకు ఒక్క అడుగు అయితే పడింది. పార్టీ ఘోర పరాజయం తర్వాత 2 మాసాలకు వైసీపీలో మార్పులు చోటు చేసుకున్నాయి. తాజాగా కొన్ని కీలక స్థానాలను మార్పు చేస్తూ జగన్ నిర్ణయాలు తీసుకున్నారు. పలువురిని పార్టీ కీలక పదవుల్లోకి తీసుకున్నారు. మరికొందరిని జిల్లాల స్థాయిలో అధ్యక్షులుగా తీసుకోగా ఇంకొందరిని బీసీ, ఎస్సీ, యువజన, స్టూడెంట్ విభాగంలోకి తీసుకున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శులుగా గడికోట శ్రీకాంత్ రెడ్డి, వేంపల్లి సతీష్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు అవకాశం కల్పించారు. ఇక వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడిగా జక్కంపూడి రాజుకు ఛాన్స్ ఇచ్చారు. ఇటీవల ఎన్నికల అనంతరం రాజా సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసింది. తాము పనులు చేయించలేక ఓడిపోయామని, అందుకే ఓడిపోయామన్నారు. అలాంటి రాజాకు కీలకమైన పదవి ఇవ్వటం గమనార్హం. వైసీపీ బీసీ సెల్ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను నియమించారు. వైసీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా సుధాకర్ బాబు, వైసీపీ చేనేత విభాగం అధ్యక్షుడిగా గంజి చిరంజీవిని నియమించారు. చిరంజీవి విషయంలో అనేక అనుమానాలు తెర మీదకు వచ్చాయి. ఆయన పార్టీలో ఉంటారా ఉండరా అనేది చర్చ. టికెట్ విషయంలో తనకు అన్యాయం జరిగిందని వాపోతున్న ఆయనకు తాజాగా పదవి ఇచ్చి పగ్గాలు వేసినట్లు అయింది. వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా పోనుగంటి చైతన్య, వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా దూలం నాగేశ్వరరావుకు అవకాశం కల్పించారు. ఇక వైసీపీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా దువ్వాడ శ్రీనివాసు స్థానంలో పేరాడ తిలక్ను జగన్ నియమించారు. అయితే ఈ మార్పులతో పార్టీలో సంతృప్తి గ్రాఫ్స్ పెరగబోతుందని అంటున్నారు. నాయకులు మరి సంస్కరణలను చేయాల్సిన, తీసుకురావాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. అప్పుడు మాత్రమే మార్పు సాధ్యమని అంటున్నారు.